ఎన్నికల కమిషన్ను బద్నాం చేయడానికి విపక్షాలు తప్పుడు ఆరోపణలకు సైతం వెనక్కి తగ్గడం లేదు. తాజాగా కాంగ్రెస్ అగ్రనేత పి చిదంబరం తమిళనాడులో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కింద 6.5 లక్షల మంది ఓటర్లు పెరిగాయని ఆరోపించారు. కానీ నిజానికి తమిళనాడులో అసలు ఎస్ఐఆర్ ప్రక్రియ స్టార్ట్ కాలేదు. అలాంటిది అక్కడ ఓటర్లు పెరిగారని ఎలా అంటారని ఈసీ ఆయన్ను ప్రశ్నించింది. మరోవైపు బీహార్లో ప్రతిపక్ష పార్టీ నాయకుడు తేజస్వి యాదవ్ ఓ బహిరంగ సభల్లో మాట్లాడుతూ తన ఓటర్ కార్డు కూడా రద్దయిందని చెప్పారు. దీనిపై ఈసీ ఫైర్ అయింది. అసలు సభలో ఆయన చూపిన నంబర్ ఈసీ లిస్టులోనే లేదని, అది ఫేక్ ఐడి అని, దాన్ని తీసేసినట్టు కూడా రికార్డు కాలేదు కాబట్టి అలాంటి కార్డును ఎలా క్రియేట్ చేస్తారని ప్రశ్నించింది. దీన్ని బట్టి చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ను బద్నాం చేసేందుకు ప్రతిపక్ష పార్టీలు ఎంతగా ప్రయత్నిస్తున్నాయో స్పష్టమవుతోంది. బీజేపీని ఎదుర్కోలేక, ఆ పార్టీ గెలుపును తట్టుకోలేక ఈ పార్టీలన్నీ ఇలా అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. అయితే ఎన్నికల్లో గెలవాలంటే ఈసీని నిందించడం కాకుండా ప్రజల మన్ననలను పొందినప్పుడు గెలుస్తామని ఎప్పుడైతే ఆయా పార్టీలు గుర్తిస్తాయో అప్పుడే ఆ పార్టీలు గెలుపొందుతాయి. అప్పటి వరకు విపక్షంలో కూర్చోవాల్సిందే.